tenali మారిస్పేట్లోని 21వ వార్డులో అప్పలస్వామి గుడి ఎదురు బజారులోని అంగజాల వారి వీధిలో వినాయక చవితి మహోత్సవాలు అక్కేశ్వరరావు యూత్ ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. స్థానిక మారిస్పేట్లోని 21వ వార్డులో అంగజాల వారి వీధిలో అక్కేశ్వరరావు యూత్ అలాగే శ్రీనివాసరావు, తిరుమల, కుమార్ మిత్ర బృందం, మురళీ మిత్ర బృందం నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం దాతలు ఇచ్చే వినాయకుని విగ్రహాన్ని అత్యంత ఇష్టపూర్వకంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి చవితి ఉత్సవాలు నిర్వహించుకోవటం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. శుక్రవారం ఉత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని భక్తులకు అందించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు నన్నపనేని రాంబాబు మాట్లాడుతూ 21వ వార్డులో గత 35 సంవత్సరాల నుండి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని అక్కేశ్వరరావు యూత్ అలాగే శ్రీనివాసరావు, తిరుమల, కుమార్, మురళీ మిత్ర బృందాలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహిస్తున్నారని ఆయన చెప్పారు. వీరిశెట్టి నవ్య, కావ్యలు వినాయకుని విగ్రహాన్ని చవితి పూజలకు అందించారని రాంబాబు తెలియజేశారు. దాదాపు 3000 మంది భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని అందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని తోటకూర వెంకటరమణారావు ప్రారంభించగా కోట సాయి, చింతా రవి, కాలిశెట్టి లీలా, బీచాబత్తుని కాలి, కంకణాల శ్రీకాంత్, దేవిశెట్టి మురళి తదితరులు పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ, మరి ముఖ్యంగా 21వ వార్డు ప్రజలకు కోట అక్కేశ్వరరావు యూత్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత 35 సంవత్సరాల నుంచి అప్పలస్వామి గుడి ఎదురుగా ఉన్నటువంటి అంగజాల వారి వీధి నందు దక్షిణముఖంగా వినాయక స్వామిని ప్రతిష్ఠించి 3 రోజులు అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు జరిపించడం జరుగుతున్నది. అలాగే ప్రతి సంవత్సరం కూడా విగ్రహాన్ని ఒకరు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం వీరిశెట్టి నవ్య మరియు కావ్య గారు ఈ విగ్రహాన్ని ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కోట కేశవరావు గారు, వారి సోదరులు శ్రీనివాసరావు, తిరుమల, అలాగే వారి కుమారుల మిత్ర బృందం, అలాగే వాళ్ళ మేనల్లుడు మురళీ మిత్ర బృందం, వీరంతా యువకులంతా కూడా అహర్నిశలు 3 రోజులు కష్టపడి ఈ కార్యక్రమంలో స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేయటమే కాకుండా మూడో రోజైన ఈరోజు సుమారు 3000 మంది భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ అన్న సంతర్పణకు మీరంతా వీక్షిస్తూ ఉన్నారు. వేలాది మందిగా గణేశుని భక్తులు హాజరై ఈ కార్యక్రమంలో స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలవుతూ ఉన్నారు. అలాగే మరి
చాలా 12 ఏళ్ళు 13 ఏళ్ళు వయసులో నుంచే ఇక్కడ మొదలుపెట్టాము వినాయకుడిని. ఈ వినాయకుడిని బాగా మా మిత్రుడు అక్కేశ్వరరావు కానీ నేను కానీ, నా పేరు శివకుమార్, కాంగ్రెస్ పార్టీ, వీళ్ళందరూ అన్ని రకాలు ఉంటాం మేము. అందరం ఒకటే, దేవుడి దగ్గర ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళే. దేవుడి కోసం సేవ చేసుకోవడానికి ఇక్కడ భావజాలంతో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అందరూ తల్లి రావాలని కోరుతున్నాం.